అన్న చూడండి, ఇలా ఉన్న గుట్టని, ఇలా ఉన్న కొండని దీన్ని ఒక రూపమే మార్చేసాను అన్న. దీన్ని ఒక రూపమే మార్చిన, ఏ విధంగా మార్చిన అంటే మీకే చూపిస్తున్నాను. రబ్బర్ చెట్టు చూస్తున్నారా? రబ్బర్ చెట్టు గుర్తుపెట్టుకోండి. చూడండి ఈ విధంగా వచ్చిందన్న రోడ్డు. పైన కొండపైకి రోడ్డు వేసాను, ఈ విధంగా వచ్చింది. రబ్బర్ చెట్టు చూశారు కదా, ఆ రబ్బర్ చెట్టు పక్కలో రోడ్డు అనేది వచ్చింది. ఓకేనా? అది ఎలా చేసో చూపిస్తా చూడండి అన్న. జేసీబీ తీసుకొని ఒక కొండపైకి రబ్బర్ తోటలోకి రోడ్డు వేసేదానికి వచ్చినాను. స్థలం గల ఆయన ఈయన అనమాట అండి. సో స్థలం చూపిస్తున్నాడు రోడ్డు ఎట్లా వేయలేదని. ఓకేనా, చూద్దామా?
ഇതാ ആ ആ
അതിന്റെ ഇടവഴി ഇങ്ങോട്ട് കയറി വരണം.
ఇప్పుడు ఈయన చూపిస్తున్న రబ్బర్ చెట్టు అయితే బాగా గుర్తుపెట్టుకోండి అన్న పైకి.
ആയാലും കുഴപ്പമില്ല.
ആ റബ്ബറാ.
ആ ഇത് പോയാലും കുഴപ്പമില്ല.
ആ
അതിന് അല്ലെങ്കിൽ റബ്ബർ വരെ പോകണം. ഇവിടുന്ന് നമുക്ക് ഇവിടുന്ന് ഇവിടുന്ന് നോക്കിയാലേ.
മേലോട്ട് നല്ല കുറച്ച് കയറ്റം വരുമല്ലോ ചേട്ടാ.
അപ്പൊ ഇത് ഇത് പോകരുത്.
ആ
ഇതിന്റെ രണ്ടിന് ഇതിനിടവഴി ഇത് പോയിക്കോട്ടെ, ഇത് അങ്ങോട്ട് കയറാം.
ആ ആ ആ ആ
ഏതാണ്ട് പകുതി മാന്തി അങ്ങനെ ഇങ്ങനെ.
നല്ല ലുക്ക്. ആ അതെ അതെ. ഈ സ്ഥലം നമ്മൾ തന്നെ
ആ എന്നാ ഇത് മൂന്നര ഏക്കറുണ്ട്, മൂന്നര.
മൂന്നര ഏക്കർ അല്ലേ?
വണ്ടി നിൽക്കുന്നതിന്റെ അവിടുന്ന് ആ കുഞ്ഞ് ഒന്നെങ്കിൽ ആ ഈ രണ്ട് കുഞ്ഞു റബ്ബർ കളഞ്ഞതിന്റെ ഇടയ്ക്ക് തെങ്ങിന്റെ ഇടയിൽ മുറിച്ചിടണമല്ലോ.
ആ ആ ആ ആ
ഇങ്ങോട്ടേക്ക് തന്നെ വരണം ഈ ഭാഗത്തേക്ക്.
ആ ആ
ഇത് ഇതിന്റെ ഇടയ്ക്കൂടെ നീ ഇത് ഈ വഴി തന്നെ വരാനുള്ള കേസേ ഉള്ളൂ. ഇതൊക്കെ ഉണങ്ങിയതാണ്, ഇതൊന്നും കുഴപ്പമില്ല.
ആ ആ ആ ഓക്കെ ഓക്കെ എല്ലാം പോയി.
ഇതിലെ വന്നാൽ ഇതിന്റെ ഇടയിലെ വന്നാൽ ഈ ഭാഗം ഇത് കട്ട് ചെയ്യണം.
ആ ആ
ഇത് കട്ട് ചെയ്തിട്ട് എനിക്ക്
ആ
അതിന് പരമാവധി ആ തെങ്ങിന്റെ ഈ ഇതിന്റെ ഈ രണ്ട് കവുങ്ങ് അവിടം വരെ എത്തണം. ആ കവുങ്ങ് അവിടം വരെ ഇവിടം വരെ ഉള്ളതും കുഴപ്പമില്ല.
ആ ആ
ഇത് ഇത് പോയിക്കോട്ടെ, ഇത് പോയാൽ കുഴപ്പമില്ല. എന്നാലേ അതൊരു നല്ല ഇതായിട്ട് വരുള്ളൂ.
ആ അതെ അതെ.
നമുക്ക് അവിടെ തന്നെ തിരിക്കാനുള്ള സംവിധാനമാക്കി അങ്ങ് മുകളിൽ വരെ ഇത് റബ്ബറുണ്ട്, കവുങ്ങുണ്ട്, ഉണ്ട്, വള്ളി, കുരുമുളക്,
മേല് വേറെ എല്ലാം റബ്ബർ തന്നെയല്ലേ? കൊടിയാ? ആ കുരുമുളക്. ആ
എല്ലാ സാധനമുണ്ട്. തേങ്ങ, ചക്ക, മാവ്, പ്ലാവ്,
ചക്ക കൊടുത്തോ? ആ ചക്ക ആടിണ്ടല്ലോ. എല്ലാം സാധനം തിന്നുന്ന സാധനം കൊടുക്കുന്ന സാധനം എല്ലാം ഉണ്ട്.
കുടുംബത്തിന് വേണ്ട എല്ലാ സാധനവും.
ആ ആ
ഇപ്പൊ നമ്മൾ ഇതിലെ ഇങ്ങനെയല്ലേ കയറുന്നത്? ഒരൊറ്റ കൊതുക് എന്നെ കടിച്ചില്ല. ഈ കൊടി അതിന്റെയൊക്കെ വീഡിയോ എടുക്കുന്നുണ്ടോ?
ആ എടുക്കാം എടുക്കാം.
ఇప్పుడు రోడ్ వేస్తుంటే మధ్యలో అయితే సాయంత్రం అయ్యింది ఐదు గంటలకి. ఐదు గంటలకి టీ తెచ్చారండి. ఓయ్ టీ తాగేసి ఓకే మళ్ళీ బండి స్టార్ట్ చేయడానికి వచ్చినాను. మొత్తం రబ్బర్ తోట, ఈ రబ్బర్ తోటలకైతే రోడ్ వేస్తున్నాను. ఇంకా ఫినిషింగ్ వర్క్ అయితే కాలేదు. నేను ఇందాక చూపించా కదా, ఇక్కడ మొత్తం కవర్లు కట్టినది మొత్తం. సో ఆ మధ్యలో అయితే ఇదంతా చూడండి మిరియాల తోట, మిరియాల తోట అంతా ఉందండి. మిరియాల తోట మా అంటే జాక్ ఫ్రూట్, పనసకాయలు, రబ్బరు, ఒక్క చెట్లు అన్నీ ఉన్నాయండి దీంట్లో. ఓకేనా? సో మన బండి చూడండి, ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయాలి. టీకి నిలిపాను, వాళ్ళు టీ తెచ్చిచ్చారు. ఇంకా టీ తీసుకుని వెళ్తున్నారు చూడండి, కవర్ పెట్టుకుని వెళ్తున్నారు కదా. సో మనకేంది టీ తెచ్చారు. ఇప్పుడైతే బండి నిలిపేశాను అనమాట, పని అయిపోయి. ఓకే, అయిపోలేదు, రేపు మార్నింగ్ రావాలి. రేపు మార్నింగ్ వచ్చేటప్పుడు డీజిల్ తీసుకొని రావాలన్నమాట. అంటే రోడ్ ఇంకా బాగా ఫినిషింగ్ చేయాలి. ఉదయం అయితే ఇప్పుడు డీజిల్ తీసుకొని మా రూమ్ దగ్గర నుంచి బయలుదేరుతున్నాం. కార్లో చూడండి మా ఓనరు, నేను కారు తీసుకొని బయలుదేరి కరెక్ట్గా సైట్ ఓనర్ వాళ్ళు అంటే సలంగలాల ఇంటికి వచ్చాం. అక్కడ రెండు బాటిల్ అంటే రెండు క్యాన్లు డీజిల్ దింపేశారు. ఓనర్ వెళ్ళిపోయాడు అనమాట, వెళ్ళిపోతున్నాడు చూడండి. అంటే అక్కడికి సైట్లోకి ఏంటంటే ఈ కారు పోదు, ఇంకా ఈ జీబు పోతుంది. అంటే ఈ జీబు పార్టీ వాళ్ళ ఇంటికాడ చూడండి లొకేషన్, చెట్లు చూడండి ఎంత బాగున్నాయి. అంటే మరి నేను రబ్బర్ తోటకు రోడ్ వేస్తున్నాను కదా, వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు అనమాట Kerala లో. రెండు క్యాన్లు అయితే ఓనర్ అక్కడ దింపేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను ఈ జీబులో ఈ రెండు క్యాన్లు ఎక్కించుకొని వెళ్ళాలన్నమాట. ఓకేనా? ఎక్కడో కొండపైకి వెళ్ళాలి కదా, నాకు అయితే కటన్ చాయ్ ఇచ్చారు డికాషను, తాగేసి ఇదో ఆయన జీరో డీజిల్ can ఎక్కిస్తున్నాడు జీబులోకి. ఇప్పుడైతే జీబులో నేను కూడా ఎక్కుతాను, జీబులో నుంచి మేము ఇప్పుడు బయలుదేరుతాం. ఓకేనా? ఇప్పుడు పార్టీ వాళ్ళ ఇంటికాడ నుంచి కరెక్ట్గా ఉన్నాం అంతే, సలంగలైన వాళ్ళ ఇంటికాడ నుంచి ఇప్పుడు మేమైతే బయలుదేరిపోతాం. పక్కన లొకేషన్ అంతా భలే ఉందండి. ఇప్పుడైతే జీబు తీసుకొని స్టార్ట్ చేశాడు సలంగలైన.
ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి బండి సైడ్లో
ఓకే, ఇప్పుడైతే మేము ఈ జీబు తీసుకుని ఒక క్యాన్ అయితే నేను ఇక్కడే పెట్టేశాను, నాకు ఒక క్యాన్ చాలు. ఓకేనా? ఇప్పుడు ఆ క్యాన్ అయితే నేను దాంట్లో ఒక ఆయన అదే ఒక క్యాన్ ఎక్కించేశారు కదా, ఇప్పుడు జీబు తీసుకుని జీబులో నేను వెళ్తాను.
డీజిల్ ఎక్కేసి వెళ్తున్నాం.
జో జీబు రివర్స్ వస్తాను చూడండి, ఎందుకంటే అక్కడికి కారు వెళ్దాం డోయ్, కారు చాలా కొండ పైకి కదా, కొండపైకి వెళ్ళాలంటే కారు వెళ్దాం, ఈ జీబు మాత్రమే పోతుంది. ఆ జీబు ఎలాంటి రోడ్డు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మేము జీబులో వెళ్తున్నాను. ఓకేనా? అంటే ఇంటి పై నుంచి కిందికి దిగుతున్నాం జీబులోంచి. ఇది వెళ్ళే రూట్, కొండపైకి నేను రోడ్ వేస్తున్నాను కదా, అక్కడికి వెళ్ళే రూట్ అనమాట ఇది. చూడండి ఒకసారి రూట్ ఏ విధంగా ఉంటుందో, చాలా చాలా బాగా బ్యూటిఫుల్ బాగా లొకేషన్గా ఉంటుంది చూడండి. ఓకేనా?
ఇప్పుడు సైట్లోకి అయితే వచ్చేసామండి. ఒక జీపు సైడ్ పెట్టేసి జీపులో ఉన్న క్యాన్ అయితే కిందకి దించాను. ఇప్పుడు ఈ క్యాన్ ఎత్తుకొని ఒక కొండ పైకి వెళ్ళాలన్నమాట. చాలా లాంగ్ వెళ్ళాలి, గ్యాస్ అంతా వచ్చేస్తుంది. ఓకేనా? అమ్మ ఎత్తుకున్నాను. ఓకే, ఇప్పుడైతే వెళ్తాను, పైకి వెళ్ళాలి.
ബാഹുബലി.
ఓకే, పైకి వెళ్ళే రూట్ కదా లొకేషన్గా చూపిస్తా చూడండి. ఓకేనా? ఇది చూస్తున్నారా, మొత్తం రబ్బర్ తోట, కొండపైన రబ్బర్ తోట, ఒక్క చెట్లు, పనసకాయలు, పైనాపిల్ అన్నీ చాలా అంటే చాలా ఉన్నాయండి. ఓకే, చూస్తున్నారా మిరియాల చెట్లుగా చూడండి ఎంత బాగున్నాయో మిరియాల చెట్లు. ఓకే, రోడ్ అయితే వేసాను. ఇప్పుడు జీప్ అనేది పైకి తీసుకెళ్ళాలి, కొండపైకి జీప్ తీసుకెళ్ళాలి కదా. సో ఆ స్థలంగానైనా జీప్ ఎత్తుకొని ఇప్పుడు బయలుదేరి వస్తాడనమాట. ఓకే, నేనైతే వీడియో తీయడానికి ఫోన్ ఎత్తుకొని రెడీగా ఉన్నాను.
ఓకే, ఇప్పుడైతే చూడు జీబు ఎత్తున్నాడు, రివర్స్ ఎత్తున్నాడు. ఓకేనా? ఇప్పుడు జీ నేను వేసే కదా రోడ్డు, రోడ్డు ఎలా వేసిందో చూపిస్తా చూడండి. ఇలా వచ్చిందండి రోడ్డు, ఎలా వచ్చింది, సూపర్గా ఉంది కదా చూడండి. ఇప్పుడైతే జమ్మని జీబు అనేది పైకి ఎక్కిస్తున్నాడు. సూపర్గా, సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి రోడ్ అయితే బ్రహ్మాండంగా వచ్చింది. చాలామంది ఇష్టపడినారు రోడ్డు. చూడండి, ఒక రోడ్ వేసాక ఆయన సంతోషం చూడండి, జీబు ఎంత బాగా ఎక్కిస్తున్నాడు. సో ఈ విధంగా చూడండి, ఆ రబ్బర్ చూపించాం కదా మార్నింగ్, అంటే ఇందాక చూపించాం కదా రబ్బరు, ఆ రబ్బర్ పైనే రబ్బర్ చెట్టు పైన ఈ రబ్బర్ గుర్తుంది కదండి, ఈ రబ్బర్ చెట్టు పైనే రావాలన్నాడు రోడ్డు.
ఆ రబ్బరా?
చూడండి, ఈ రబ్బర్ చెట్టు పైనే రోడ్డు ఎంత బాగా వచ్చిందో, బావ్ సూపర్ కదా, బాగా అయితే సూపర్గా వచ్చింది రోడ్ అయితే. నాకు బాగా ఇష్టమైంది, అంత బాగా వచ్చిందండి. ఓకే, ఇప్పుడు ఆయన చూడు జీబు కూడా ఎత్తుకొని పైకి వెళ్ళిపోయాడు జీబు తీసుకొని. అంటే సంతోషం కదండి ఎవరికైనా రోడ్ వేసి. పైన చెట్లకి ప్లాస్టిక్ కవర్ కనిపిస్తున్నాయా? ప్లాస్టిక్ కవర్ పాత అంటే రోడ్ వేయ ముందు ఎలా ఉందో చూపిస్తుంది చూడండి. రోడ్ వేయక ముందు, రోడ్ వేయక ముందు ఇలా ఉన్నింది. అంటే ప్లా అంటే ఆ రోడ్డు మధ్యలో రావాలి అనేసి ప్లానింగ్ అనమాట. ఇట్లా రావాలి రోడ్ అనేసి ఫస్ట్ ప్లానింగ్ తీసుకుంటాను. ఓకేనా? అలాంటి రోడ్లోని ఈ విధంగా రోడ్ అయితే వచ్చింది. పక్కన అంటే రబ్బర్ మాన్లు కట్ చేస్తున్నారు. ఆ సౌండ్ రబ్బర్ మాన్లు బర్రా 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 అని కట్ చేస్తున్నారు, ఆ సౌండ్ అనమాట. ఇప్పుడు నేనైతే జీబులో అయితే కొంచెం దూరం వచ్చాను, అక్కడ దిగేసి మళ్ళీ వీడియో తీస్తాను. చూడండి, అక్కడ రబ్బర్ చెట్టు ఉంది కదా, ఫస్ట్లో అయితే ఆ విధంగా అలా వెళ్ళాలనేసి ప్లానింగ్ చేసాము. రోడ్డు చూడండి చాలా సూపర్గా వచ్చిందండి. నాకు చాలా అంటే నాకు చాలా ఇష్టమైంది. సలంగలైనా కూడా చూడండి జీబు ఎత్తుకొని తిరిగేశాడు. ఫస్ట్ ఇదే రూట్లో నేను బండి పోకుండా డీజిల్ can భుజం మీద పెట్టుకొని మోసాను.
సెర్చి
కష్టం వెనక సుఖం ఉంటుంది అంటారు కదా, ఇదే అనమాట దానికి అర్థం. నిజమండి, కొద్దిగా కష్టపడితే దానికి వెనకాల ఎవరికైనా ఎప్పుడైనా సుఖం అనేది ఉంటుంది.
రివర్స్ ఎడుకు.
ఓకేనా? కష్టం తగ్గ ఫలం అయితే ఉంటుంది. ఇదైతే కంపల్సరీ నమ్మ నమ్మచ్చు. ఎందుకంటే ఈ రూట్లో ఇందాక నేను పోలేక డీజిల్ can అయితే ఎత్తుకొని పోయాను, ఇప్పుడు జీబే పోతుంది. ఓకేనా? సో పని అంతా అయిపోయినాక నేను ఇప్పుడు వాళ్ళ ఇంటికాడికి జేసీబీ తీసుకుని జీబీ వెళ్తున్నా కదా, జేసీబీ తీసుకుని వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి ఎన్ని గంటలు అయిందో ఏందో డబ్బులు అంతా తీసేసుకొని ఇప్పుడు వెళ్తాను. ఓకేనా? సో నేను చేసిన పని ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ చేయండి అన్న. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఓకే, బాయ్ బాయ్. చూస్తున్నారా సలంగాలైన ఇల్లు అనమాట. ఓకే, బాయ్ అండి.